పట్టణంలో కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా ఒక చారిత్రాత్మకమైన ఉర్దూ ముష్ జాతీయ స్థాయి ఉర్దూ కవి సమ్మేళనం జరుగుతున్నది. డిసెంబర్ రెండవ తారీఖు తారీఖు రెండు వేల ఇరవై నాలుగున సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు గఫారియా ఫంక్షన్ హాల్లో జరుగుతున్నది. కావున ఇందులో యావత్ జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ప్రముఖ ఉర్దూ కవులు పాల్గొంటున్నారు. దీనికి తోడ్పాటు అందించిన గఫారియా ఫంక్షన్ హాల్ యజమాని షేఖ్ ఇకియాస్ బాషా గారికి మరియు ప్రత్యేకంగా మద్రాస్ జ్యువెలర్స్ ఆ, ఇమ్రాన్ గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా రాయచోటి పుర ప్రజలకు ఆ, ఈ ఉర్దూ ముషాయరాలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు నా ప్రత్యేక హార్దిక ధన్యవాదములు. ఈ కార్యక్రమం the Rayachoti Mushaira committee ఆధ్వర్యంలో జరుగుతున్నది. దయచేసి అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విన్నవించుకుంటున్నాను.